హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. ఈరోజు అమ్మ nuvvula laddu ఏ విధంగా చేసిందో మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. ఈ nuvvula laddu అనేది పిల్లలకు చాలా అంటే చాలా బలాన్ని ఇస్తుంది. పిల్లలకే కాదండి, ఎవరైనా తినొచ్చు.
కన్నా హాయ్ డాడీ.
ఇక్కడ మా బాబు చూసారా, హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్తున్నానా అంటే వాళ్ళ డాడీ బయట ఉన్నారు కదా హైదరాబాద్లో, హాయ్ డాడీ అంటున్నాడు. వాళ్ళ డాడీకి హాయ్ చెప్పమన్నాను అనుకున్నాడు. ఇక్కడైతే పాప అమ్మ అక్కడ రెడీ చేసుకుంటూ ఉంటే పాప పైన అరుగు మీద కూర్చోంది. నేను కూర్చోవాలని మా బాబు కూడా ఏడు ఏడుస్తున్నాడు. ఇక్కడ అమ్మ ఫస్ట్ నువ్వులు వేయించుకునింది సిమ్లో పెట్టుకొని లైట్ కలర్లో. తర్వాత శనగ్గింజలు కూడా వేయించుకునింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక కప్పు నువ్వులకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకునింది. తర్వాత పల్లీలు అయితే వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకునింది. ఎందుకంటే నువ్వులు అనేది మనకి కొంచెము చేదుగా ఒగరుగా ఉంటాయి కాబట్టి పల్లీలు అనేది పల్లీలు బెల్లము ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటాయి. అందుకోసమే పల్లీలు అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకునింది. ఫస్ట్ వచ్చేసి నువ్వుల పొడి కొట్టేసింది మా అమ్మ మిక్సీకి వేసి. తర్వాత పల్లీలు కూడా పౌడర్ చేసి పెట్టుకునింది. తర్వాత లాస్ట్లో బెల్లం అనేది మిక్సీ పట్టినప్పుడు చిన్న చిన్నగా తురుముకున్నాం కదా బెల్లము, అది ఇంకా మెత్తగా పౌడర్ లాగా రావడానికి మిక్సీ పట్టుకున్నప్పుడు బెల్లం ఒకటే యాడ్ చేస్తే అది మిక్సీకి అతుక్కుపోతుంది అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ అమ్మ నువ్వుల పొడి కొద్దిగా వేసి మళ్ళీ మిక్సీ పట్టింది. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఈ మూడు బాగా మనము మిక్స్ చేత్తో బాగా కలుపుకోవాలి. పల్లీల పౌడరు, బెల్లము, నువ్వుల పౌడరు బాగా మనము చేత్తో బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు అయిపోయింది కదా మిక్సీ పట్టినప్పుడు, ఇది బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనే కలుపుతున్నాను వీడియో తీస్తూ. తర్వాత అయితే అమ్మ కలిపింది. ఇప్పుడు మనకి ఇది పొడి పొడిగా బాగా మెత్తగా ఉంది కదా, ఇది ఇప్పుడు ఉండలు రా రాదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లైట్గా ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలండి, సరిపోతుంది. ఒక two two table spoons water అనేది జల్లించుకునేసి తర్వాత అయితే మా అమ్మ ఇక్కడ చూడండి, మా అమ్మ మళ్ళీ ఒకసారి కలిపింది. మనము బెల్లం అనేది మిక్సీ చేసాం కదా, అందులో కూడా వాటర్ బంక బంకగా ఉంటుంది కదా, వాటర్ కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఉండలు పట్టేకి అయితే బాగా వచ్చింది. ఇక్కడ చూడండి అమ్మ ఉండలు పడుతుంది. వీడియోలో అయితే అమ్మను మాట్లాడమన్నాను కానీ అమ్మ మాట్లాడలేదు, నాకు అంత అలవాట్లేదు, నేను మాట్లాడను అనింది. ఇక్కడైతే ఉండలు పడుతుంది చూడండి. మా పాప ఏమో పక్కన వాష్రూమ్కి అయితే వెళ్ళింది. నేను వచ్చేదాకా మీరు ఉండలు పట్టద్దండి, నేను పట్టాలి అని చెప్పేసి అనింది. తర్వాత అయితే మా పాప వచ్చి యాడ్ అయిపోయింది. మా పాప కూడా చేసింది. ఇంకా పూర్తిగా పట్టేంత వరకు నేనైతే వీడియో తీయలేదులేండి. పూర్తిగా అన్నీ అయిపోయిన తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకునేసినాము. ఈ టేస్టీ బలమైన nuvvula laddu విధానం మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.